హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు జిగ్జాగ్ మిషన్ గురించి చూద్దామండి. అంటే ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుందో చెప్తాను. అయితే మామూలు నార్మల్ జిగ్జాగ్ మిషన్లోనే ఇప్పుడు నేను ఇక్కడ ఈ మోడల్ చూపిస్తున్నాను కదండి, ఈ మోడల్ జిగ్జాగ్ మిషన్లోనే రెండు రకాలు ఉంటాయి అన్నమాట అండి. అంటే కంపెనీ కాదు, ఒకటి చైన్ మోడల్, రెండు లింక్ మోడల్ అనమాట అండి. ఈ రెండు మోడల్లో ఏదైతే మీకు బాగా యూజ్ అవుతుందో చెప్తాను. నిజంగా జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలంటే కనుక ఇలా ఈ మోడల్ తీసుకున్నామంటే మాత్రం మనకు లైఫ్ లాంగ్ పనిచేద్ది, పెట్టుబడి కూడా అస్సలు అవ్వదు అనమాట అండి. చాలా బాగా పనిచేద్ది. ఈ మోడల్ వచ్చి రేన్యూ లింక్ మోడల్ అనమాట అండి. ఈ మోడల్ మనం షాప్లో అడిగితేనే ఇస్తారు, వాళ్ళంతట వాళ్ళైతే ఇవ్వరు. చాలా బాగా పనిచేద్ది, చూసుకోండి అడిగి. అలాగే ఇందులో చైన్ మోడల్ ఉంటుందండి. అంటే ఈ హెడ్ లోపడే బెల్ట్ అనేది ఉంటుంది అనమాట. ఆ బెల్ట్ మోడల్ తీసుకున్నామంటే కనుక ఆ బెల్ట్ అనేది అంతమాను తెగిపోతూ ఉంటుందండి. మనం కొత్తగా వేయించుకున్నామంటే అప్పుడప్పుడు కుట్టుకున్న రెండు సంవత్సరాలు అనేది కంపల్సరీ ఆ బెల్ట్ అనేది పనిచేద్ది. లేదు అంటే ఒకసారి కొత్త బెల్ట్ అయినా కూడా తెగిపోద్దండి ఒక సంవత్సరానికి కానీ ఆరు నెలలకు కానీ చెప్పలేమన్నమాట. అందుకనేసి బెల్ట్ మోడల్ కాకుండా ఇలా లింక్ మోడల్ అనేది తీసుకుంటే మాత్రం ఈ మిషన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. ఎందుకంటే మనకి చైన్ అనేది అనుకోండి అంతమాను కొనాలి, ఆ చైన్ కొనాలి, చైన్ వేయించాలంటే కనుక మనకి చైన్ ఆరు వందలు ఏడు వందలు ఉంది. మళ్ళీ వాళ్ళు వేసినందుకు కూడా కొంచెం ఒక వంద రూపాయలు తీసుకుంటారు. అలా లేదన్నా ఏడు వందలన్నా మనకి డబ్బులు అనేవి అవుతాయి అన్నమాట. అలా కాకుండా కొనుక్కునేటప్పుడే మనం మిషన్ జిగ్జాగ్ మిషన్ అనేది ఇలా లింక్ మోడల్ కొనుక్కున్నారనుకోండి, మనకి ఇంకా అసలు డబ్బులు అనేది పెట్టుబడి అనేది అవ్వదు అనమాట అండి. ఇంక చైన్లతో పని ఉండదు, లోపల లింక్ అనేది ఉంటుంది, రాడ్డు, ఆ రాడ్డుతోనే అది రన్ అవుతుంది అనమాట అండి. చాలా మంచి మోడల్ అనమాట. నాకు అప్పుడు షాప్ ఆయన చెప్పి ఈ మోడల్ అనేది ఇచ్చారండి. నిజంగా నాకు తెలియదు ఇలా లింక్ మోడల్ ఉంటుంది, చైన్ మోడల్ ఉంటుంది అని కొన్నప్పుడు. నిజంగా ఆయన చెప్పి ఈ మోడల్ అనేది నాకు ఇవ్వడం వల్ల ఇలా లింక్ మోడల్ కూడా ఉంటుందని తెలిసిందండి. ఇది వచ్చి లింక్ మోడల్ చూపిస్తానండి ఇప్పుడు మీకు లింక్ మోడల్ అనేది లోపల ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ రెండు చక్రాలు కనపడుతున్నాయి చూసారా. ఈ చక్రాలే మనకి రెండు టచ్ అయ్యి ఈ మిషన్ అనేది ఇప్పుడు మనకు రన్ అవుతుంది అనమాట అండి. అదే బెల్ట్ అనుకోండి, ఇక్కడ చైన్ ఉంటుంది అనమాట. దీనికే చైన్ అంటే రింగ్ రింగులుగా వస్తుంది అనమాట, సైకిల్ చైన్ లాగా. అది అరిగిపోతూ ఉంటుంది, తెగిపోయిందంటే అది మనం వేసుకోలేం, మళ్ళీ పట్టుకెళ్ళి వాళ్ళతో వేయించుకోవాలి. ఇంక దీనికైతే మన పని ఏమీ లేదనమాట అండి. అన్న సూదులు ఇరిగితే బుట్ట దగ్గర ప్రాబ్లం వస్తేనే కానీ మనకి ఇంక ఇక్కడ పని ఏమి ఉండదు అసలు. దానికి అదే రన్ అవుతుంది అనమాట అండి, మనం తొక్కుకుంటూ ఉండటమే.
ఇదిగోండి చూస్తున్నారుగా, ఇక్కడ రెండు చక్రాలు ఉన్నాయి. ఈ రెండు టచ్ అయ్యే మనకి మిషన్ అనేది బాగా రన్ అవుతుంది అనమాట అండి. నిజంగా ఈ మిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. నాకైతే పదిహేను సంవత్సరాల నుంచి కూడా పెట్టుబడి అనేది పెట్టలేదు. షాప్ దగ్గర ఎవరైనా కొత్తగా కొనుక్కునే వాళ్ళు ఇలా లింక్ మోడల్ ఉంటుంది అని అడిగి కొనుక్కోండి. ఎందుకంటే షాప్ వాళ్ళు ఎవరు కూడా ఈ మోడల్ అనేది చెప్పట్లేదండి. జిగ్జాగ్ మిషన్ అంటే చైన్ మోడలే ఇచ్చేస్తున్నారనమాట. కంపల్సరీ లింక్ మోడల్ అడిగి తీసుకోండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ముగ్గురు నలుగురు తీసుకున్నారు, వాళ్ళకి కూడా చైన్ మోడలే ఇచ్చేసారు. వాళ్ళేమో నాకు కొనుక్కున్నాక చెప్పారనమాట అండి. నేను అప్పుడు అన్నాను ఇలా లింక్ మోడల్ ఉంటుంది కొనుక్కోండి బాగుంటుంది అంటే, అయ్యో మాకు తెలియదు అని అన్నారనమాట. అందుకని నేను ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.